నా పేరు పద్మావతి. తొట్టంబేడు మండలంలో పెద్ద కనపర్తి గ్రామంలో ఇప్పుడు గత 8 సంవత్సరాలుగా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. 25 రకాల విత్తనాల పంటలతో భూమిని కప్పి ఉంచి తద్వారా మేము కూడా భూమి సారాన్ని పెంచుకోగలిగినాము. ఇప్పుడు మాకు సేంద్రియ పద్ధతుల్లో చేస్తా ఉంటే మాకు దిగుబడి బాగానే ఉంది. ATM model అని, ఏ గ్రేడ్ మోడల్ అని, మోడల్ మీద కూడా కొద్దిగా కూరగాయలు తీసుకొని రైతులకు అమ్మడము, మేము తీసుకోవడము, మా ఊర్లో పక్క రైతులకు అమ్ముకోవడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు మేము చేస్తాం, మేము చేస్తామని ముందుకు రావడం జరుగుతుంది సార్. మాది ప్రధాన పంట ప్యాడీ సార్, వరి పెడుతున్నాము. వరిలో మేము ఏ పురుగు మందులు అనే, రసాయన పురుగు మందులు అనేటివి వాడము. మేము మొత్తం పూర్తి స్థాయిలోనే మేము సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. దానికి కావాల్సిన కషాయాలు అనేటివి వేప గింజల ద్రావణం మేమే సొంతంగా తయారు చేసుకొని మేమే పిచికారీ చేసుకొని పండించుకోగలుగుతున్నాం సార్. మళ్ళీ ఘనజీవామృతం చేసుకుంటాం, ఘనజీవామృతం కూడా వేసుకుంటాం సార్. ఈ విధంగా వేసుకొని మా పక్క రైతులతో పాటు, రసాయనాల రైతులతో పాటు మాకు కూడా అంతే వస్తుంది సార్, మాకు దిగుబడి వస్తుంది సార్. ఖర్చు తక్కువ, మా సరి సమానంగా దిగుబడి వస్తా ఉంది సార్ మాకు. కూరగాయల విత్తనాలు, కిచెన్ గార్డెన్స్ అని అట్లాంటివి రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడము, వాళ్ళ దగ్గర కిచెన్ గార్డెన్స్ వేయించడము, ఇంటి ముందర చిన్న చిన్న స్థలాలు ఉంటే వాళ్ళకు కూడా చెప్పి గింజలు విత్తనాలు కూడా మేమే తెచ్చి వేపిచ్చి వాళ్ళకి కావాల్సిన కెమికల్ లేకుండా మేమే సొంతంగా తయారు చేసి మందులు వాళ్ళకి కిచెన్ గార్డెన్ సరిపడా మందులు ఇవ్వడము, వాళ్ళ దగ్గర పండించడము, ఇలాగా చేసి మహిళా సంఘాల ద్వారా కూడా మాకు కొంచెం హెల్ప్ గా ఉంటున్నారు సార్. మహిళా సంఘాలు కూడా వాళ్ళ ద్వారా కూడా కొంచెం ముందుకు తీసుకువెళ్ళడానికి మేము కూడా చాలా కృషి చేస్తున్నాం సార్.
పేరు భ్రమరాంబ. నేను పెద్ద కనపర్తి యూనిట్లో ప్రకృతి వ్యవసాయం రైతుగా పనిచేస్తున్నాను. 365 రోజులు భూమిని పంటలతో కప్పి ఉంచడం ఒక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాము. ఈ ముఖ్య ఉద్దేశంలో ప్రధానంగా PMDS విత్తనాలను చల్లుకుంటాము. ప్రధాన పంటకు ముందు, తర్వాత ప్రధాన పంట ఖరీఫ్, రబీ అని రెండు సీజన్లకి PMDS చల్లుకుంటాము. PMDS చల్లుకుంటూ పక్క రైతుల్ని మార్చాలి, భూమిలో తేమ శాతాన్ని నిల్వ ఉంచడానికి ఈ PMDS చల్లుకుంటాము. లోకల్ గ్రూప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోకల్ గ్రూప్స్లలో రెండు సీజన్, ఒక సీజన్కి రెండు మీటింగ్లు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ రెండు మీటింగ్లలో ఏ రైతు ఏ విత్తనం విత్తుకోవాలి, ఈ లోకల్ గ్రూప్ రైతులు ఎలా, ఎటువంటి పురుగు మందులు, కషాయాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మాట్లాడుకుంటాము. మాట్లాడుకున్న తర్వాత రెండో మీటింగ్లో ఈ విత్తనాన్ని ఎలాంటి ప్రాసెసింగ్ యూనిట్లు ఉపయోగించాలి, పైరు కోసే మిషన్ ఎలాంటిది, కెమికల్ లేకుండా ఉండే మిషన్ వాడుకోవాలి, ఇలా మాట్లాడుకొని ఈ రైతులు లోకల్ గ్రూప్స్ ద్వారా పంటను పండించుకుంటాము. ఈ లోకల్ గ్రూప్స్ ముఖ్య ఉద్దేశం ఏంటనగా, ఈ లోకల్ గ్రూప్లో వచ్చే ఆర్గానిక్ సర్టిఫికేషన్ ద్వారా రైతులు గిట్టుబాటు ధరలకు పంటను అమ్ముకోవడానికి ఈ ఆర్గానిక్ సర్టిఫికేట్ మాకు ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వారు కెమికల్ రైతులకి, ప్రకృతి వ్యవసాయ రైతులకి వ్యత్యాసం కోసము ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పిఎం కిసాన్ డబ్బుల ద్వారా కూడా మేము ఈ పిఎండిఎస్ విత్తనాలు కానీ, జీవామృతం కోసం శనగపిండి, బెల్లము అలాంటివి తీసుకోవడానికి కూడా మాకు చాలా ఉపయోగపడింది. మహిళల పట్ల ఇంత ప్రోత్సాహం చూపిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు.